హలో అండి, welcome to our channel Kavya Mi Telugu Ammayi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మా ఇంట్లో రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ. అందుకోసమని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, beans, carrot, tomato, cauliflower cut చేసి పెట్టుకున్నాను. అలాగే మీ ఇంట్లో ఏంటి స్పెషలో కామెంట్ చేయండి. అందులో కోసమని పుదీనా, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా వాటర్లో వేసి పెట్టుకున్నాను. అలాగే అందులోకని ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఇప్పుడు ముందుగా మన ఇంట్లో ఉన్న హోల్ గరం మసాలా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. సాజీరా, దాల్చిన చెక్క, నాసపువ్వు, యాలకులు, లవంగాలు, అలాగే బగారా ఆకు అవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. మనం ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకున్న గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఫ్లేవర్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే మనకి హెల్త్కి కూడా ఎంతో మంచిది. నెయ్యి వేసుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అది మొత్తం హీట్ అయ్యాక మనం ఇప్పుడు ప్లేట్లో తీసి పెట్టుకున్న హోల్ గరం మసాలా ఉంది కదా, అది వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాతకి అది కొంచెం చిటపట్లాడిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముందుగా వేసేసుకుందాం. అవి ముందుగా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని వాటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గనిద్దాం. అలాగే సండేస్ వస్తున్నాయంటే ఎప్పుడు చికెను, మటను, ఫిష్ ఎప్పుడు అవే అవుతున్నాయి అని చెప్పేసి ఈసారి మేము ఇలా వెజ్ బిర్యానీ ట్రై చేసాం. సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. ఉల్లిపాయలు మనకు కొంచెం మగ్గిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న అన్ని కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకుందాం. ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆ ముక్కల పైన సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేవి కొంచెం తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. అలాగే ఈ మగ్గుతున్న గ్యాప్లో మనం దమ్ చేసుకోవడానికి రైస్ని ఉడికించుకుందాం. పక్కన స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసి దాంట్లో కూడా హోల్ గరం మసాలా వేసి కొంచెం ఆయిల్ వేసేసి అందులోనే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసిన తర్వాతకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. దాంట్లో ఎక్కువగా అంటే దమ్ చేయకుండా డైరెక్ట్గా మగ్గిచ్చేసి వాటర్ పోసేసి దాంట్లో రైస్ అయినా వేసేసుకోవచ్చు, ఇలా దమ్ అయినా పెట్టేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసేసి మనం దానిపైన కూడా మూత పెట్టేసి ఎసరు రానిద్దాం. అంతలో నేను 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అవి నీట్గా కడిగేసి వాటర్ పోసేసి పక్కన పెట్టుకుందాం.
మనం కూరగాయ ముక్కలన్నీ మగ్గించుకుంటున్నాం కదా, ఒకసారి మూత తీసేసి మొత్తం కలిపేసుకుందాం. అవి కలిపేసుకున్న తర్వాతకి పక్కనే ఉన్న స్టవ్ పైన ఎసరు వచ్చిందా లేదో చూసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. అది కలిపేసుకున్న తర్వాతకి మళ్ళీ వీటిపైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసి కూడా కలుపుకుందాం. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఆ గ్యాప్లో మనకి పక్కన పెట్టిన వాటర్ కూడా ఎసరు వచ్చేసిద్ది. ఆ ఎసరులో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నాం కదా బియ్యం, అవి వేసేసుకుందాం. బాస్మతి రైస్ ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. మనం అటు ఎసరు పెట్టుకున్న తర్వాతకి రైస్ కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ రైస్ మొత్తం అందులో వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. అది మూత పెట్టేసుకొని వెజ్జెస్ పై మూత తీసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు వీటిల్లో ముక్కలు ఉడికిపోయాయి కదా కొంచెం, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ సూపర్ టేస్టీగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది మొత్తం కలిపేసుకున్న తర్వాతకి మనం కారం వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం చూసి కారం వేసేసుకోండి. సాల్ట్ కూడా ఇంతకుముందు రైస్లో వేసుకున్నాము, ఈ ముక్కల పైన వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ వాటిని ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్దిగా పెరుగు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు వేసేసుకొని మొత్తం కలిపేసి కొంచెం మగ్గనిద్దాం. అంతలో మనకి రైస్ ఉడికిందా లేదా చూసేద్దాం. ఎలా అంటే మనకి రైస్ ఓ 90% అంటే ఇట్లా అన్నం పట్టుకోగానే ఇట్లా తునిగిపోవాలి ఎమ్మటే. అలా ఉన్నప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఇటు ఉడికించి పెట్టుకుంటున్నాం కదా ఆ వెజ్జెస్ పైన మనం అన్నం చిల్లుల గరిటె ఉంటుందిగా, ఆ గరిటెతో తీసి ఆ ముక్కల పైన మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చల్లుకోవాలి. చూసారు కదా మనకి ఎలా ఉడుకుతుందో. అలా ఉడుకుతున్నప్పుడు ఆ రైస్ తీసేసి మొత్తం దీంట్లో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా నీట్గా వేసేసుకోవాలి. మా తమ్ముడు చాలా రోజుల నుండి వెజ్ బిర్యానీ చేయక్క, వెజ్ బిర్యానీ చేయి అంటుండు. చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ ఈ రోజుకి ముహూర్తం వచ్చింది. దేనికైనా టైం రావాలి అంటారు కదా, టైం వస్తేనే ఏదైనా అవుతుంది అన్నట్టు దీనికి ఈరోజు ముహూర్తం కుదిరింది, ఈరోజు చేసుకున్నాం. కానీ ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది అసలు. మా పిల్లలు మేము ఎంతో ఇష్టంగా తిన్నాము. ఇంకా మనకి chicken dum biryani, mutton biryani, fish curry అలాంటిది ఏదీ లేకుండా ఎంతో నీట్గా చాలా టేస్టీగా సూపర్గా ఉంది అసలు. అన్నం మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసి నెయ్యి కూడా వేసేసి మూత పెట్టేసి ఆ గిన్నె పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే స్టవ్ పైన పాతది మనది చపాతీ అయినా దోశ అయినా వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసి దానిపైన మనం దమ్కి పెట్టుకున్న గిన్నెను పెట్టేసి దానిపైన వాటర్ నిండిన ఒక పెద్దది గిన్నె పెట్టేసుకోండి. ఎందుకంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది బయటికి రాకుండా మంచిగా దమ్ అయిపోతుంది. అంతే, ఒక 40 మినిట్స్ తర్వాతకి మనం మూత తీసి చూసుకుంటే super tasty veg biryani ready.